Hi guys, welcome to YouTube channel 5 Girls 1 Mic. ఈరోజు వీడియో వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పాప బర్త్డే పార్టీ పార్ట్ 2 అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా నాతో పాటు చూసేయండి. ఇక్కడైతే కాటన్ క్యాండీ అయితే తయారు చేస్తున్నారు. సో దీన్నే మనం చిన్నప్పుడు పీచ్ మిఠాయి అనేవారు. ఇది పింక్ కలర్లో పీచ్ మిఠాయి ఉండేది. సైకిల్ మీద తీసుకుని వచ్చేవారు, రూపాయికి 2 అలా ఇచ్చేవారు. సో ఇప్పుడు ఇక్కడ దీన్ని వైట్ కలర్లో ఉంది, దీన్ని కాటన్ క్యాండీ అంటారు. అలాగే ఇంకా చాక్లెట్ మౌంటైన్ కూడా పెట్టారు. చాక్లెట్ మౌంటైన్ అంటే ఏమీ ఉండదండి, ఒక కేక్ పీస్లోనే చాక్లెట్ని ముంచి ఇస్తున్నారు. అలాగే ఇంక ఇక్కడ మాక్టైల్ కూడా పెట్టారండి. మాక్టైల్ అంటే ఆ గ్లాసెస్లో కొంచెం ఐస్ వేసి అలాగే పుదీనా కూడా వేశారు. అలాగే ఇంకా కలర్ సిరప్ వేశారు. సో కలర్ సిరప్ వేసిన తర్వాత సోడా ఉంటే దానికి కొంచెం అన్ని గ్లాసెస్లో వేశారు కొంచెం కొంచెంగా. ఆ తర్వాత స్ప్రైట్ని కూడా వేశారు. ఇదేనండి మాక్టైల్ అంటే. సో ఇక్కడ ఇవన్నీ అయితే ఇలా అరేంజ్ చేశారు. తర్వాత ఇంకా magic show కూడా అరేంజ్ చేశారండి. పిల్లలందరూ చాలా ఇష్టంగా చూస్తారు. అంటే బర్త్డే పార్టీ అంటే పిల్లలదే కదండి. సో అందుకని magic show అయితే పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా చూస్తారని మ్యాజిక్ షోని అయితే ఏర్పాటు చేశారు.
ఇక్కడైతే మా అన్నయ్య వదినాల చేత కూడా మ్యాజిక్ చేయించారు. సో ఫస్ట్ అయితే మా అన్నయ్య చేత మ్యాజిక్ చేయించి మా అన్నయ్య చేతిలో నుంచి పావురాన్ని తీశారు. ఆ తర్వాత మా వదిన కూడా మ్యాజిక్ చేయడానికి పిలిచారు. సో మా వదిన్ని పిలిచిన తర్వాత ఇద్దరు కలిపి అలా మ్యాజిక్ చేయించి ఆ తర్వాత ఇద్దరు చేతులకి పావురాలు ఇచ్చారు. ఇంకా తర్వాత పిల్లలకి కూడా ఒక చిన్న టాస్క్ అయితే ఇచ్చారు, అది చూసేయండి మీరే.
మీ అందరికీ గిఫ్ట్స్ కావాలి కదా, నేను ఇప్పుడు ఇచ్చే టాస్క్ ఎవరు ఫస్ట్ ఫినిష్ చేస్తే వాళ్ళకే మంచి గిఫ్ట్ ఇస్తా. రెడీ? ఎవరైతే ఫస్ట్ ఫస్ట్ మీ పేరెంట్స్ దగ్గర కానీ మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ వెళ్ళి ఇలా చూడండి, వైట్ కలర్ హెయిర్ ఒక్కటి మాత్రమే ఎవరు ఫస్ట్ తీసుకొస్తే వాళ్ళకి గిఫ్ట్. ఇప్పుడు పరిగెత్తండి. జాగ్రత్తగా ఇగో ఇందులో సగం వైట్ సగం బ్లాక్ ఉంది కదా, సార్ చెక్ చేయి, ఉందా?
ఏదక్కడ?
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వైట్ అవునా? ఇలా పట్టుకో జాగ్రత్తగా. నేను వైట్ కలర్ హెయిర్ అడిగాను, సెకండ్ ఈ పాప తీసుకొచ్చింది. ఏదమ్మో జాగ్రత్తగా పట్టుకో, గాలికి ఎగిరిపోయింది అనుకో. అమ్మయ్య, సూపర్, వెరీ గుడ్. నీ ఇద్దరు ఇలా పక్కకు రండి. నీ పేరేంటన్నా?
పూర్ణిత.
పూర్ణితకి ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. కమాన్. ఫస్ట్ అయితే ఈ పాప తీసుకొచ్చింది, కానీ వైట్ కలర్ హెయిర్ అయితే ఈ పాప తీసుకొచ్చింది. ఆ పూర్ణిత, వెరీ గుడ్ నాన్న. నువ్వు ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫస్ట్.
అమ్మో, పెద్ద క్లాసే. Very good. నువ్వే క్లాస్ చదువుతున్నావు?
Fourth class.
Fourth class. ఈ పాప పెద్ద క్లాసే. ఓకే, నీ పేరేంటి?
K Chaturya.
నేను ఇంటి పేరు అడిగానా? చాతుర్య. నేను ఒక చిన్నగా 3 క్వశ్చన్స్ అడుగుతా, టక టక ఆన్సర్ చెప్తావు. ఓయ్, నువ్వు తాపడ ఏం చేస్తున్నావురా? ఇంకా వైట్ కలర్ తీస్తున్నాడంట, ఇంకా వెనకాల తోకట్టుకున్నా అవుతున్నావు భయం వేసింది. ఓకే, ఏ క్లాస్ చదివావు?
Third class.
అంతకు ముందు నెల ఏ క్లాస్ చదివావు?
Second class.
Very good. అంతకు ముందు నెల?
First class.
అంతకు ముందు నెల?
UKG.
అంతకు ముందు నెల?
LKG.
అంతకు ముందు నెల?
Nursery.
Very good. అంతకు ముందు నెల?
తెలీదు.
తెలీదా? నువ్వు పెద్దవాడికి ఏమవుదాం అనుకుంటున్నావు?
డాక్టర్.
డాక్టరా? బాగా అందరికి ఇంజక్షన్ చేస్తుందండి. డాక్టర్ అవుతావు తల్లి. ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
Fourth class.
Last month ఏ క్లాస్ చదివావు?
Class. Third class.
అంతకు ముందు నెల? మెజిషియన్ అవుతావు, లేడీ మెజిషియన్ కాకపోతే. నెలకు ఒక క్లాస్ చదవకూడదు, ఇయర్కి ఒక క్లాసే చదవాలి. చాతుర్య, వెరీ గుడ్. చాతుర్యకి ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టాలి. కమా. ఇంకా కరోనా ఎఫెక్ట్ పోయినట్టు లేదండి, ఆన్లైన్ క్లాసుల వల్ల వీళ్ళు ఇంకా నెలకు క్లాస్ అవుతున్నట్టు ఫీల్ అవుతున్నారు. Very good. ఇప్పుడు కిందకి వెళ్ళిపోండి అందరూ.
ఎందుకు
ఈ పాపను అడగమంటారా? ఏం అడగాలండి? నీ పేరేంటమ్మా?
Punitha.
బాబు నీకు, పాప నీకు ఏమవుద్ది?
చెల్లి.
ఏది మీ చెల్లి?
ఎక్కడ
మర్చిపోయిందండి బాబు, అడగమన్నారా?
చెల్లె?
మీ మమ్మీ డాడీ వచ్చారా నాన్న?
చెప్పు చెప్పు.
మీ మమ్మీ పేరేంటి?
స్వరూప.
స్వరూప గారా? ఇప్పుడు మీ మమ్మీ బాగా డాన్స్ వేస్తారు కదా
అవును.
ఇంట్లో, బాగా మీ నాన్నగారితో మంచి డాన్సులు వేస్తారు కదా?
అవును.
అవునా? అని అడిగితే ఇలా ఉంటదండి, వాళ్ళ నాన్నగారితో కూడా డాన్స్ వేపిస్తుందండి ఆవిడ. తప్పకుండా ఇక్కడ స్టెప్ వేపిద్దాం, ఓకేనా? ఇంట్లో అయితే పర్లేదు కానీ ఇక్కడైతే తప్పు వచ్చిందమ్మా. ఇంటికి వెళ్ళాక నీకు చింతకాయ పచ్చడా, నా తల్లి చింతకాయ పచ్చడి నాకు అంటుంది పాప. వెరీ గుడ్, నేను తర్వాత పిలుస్తాను, వెళ్ళండి. Okay, thank you, thank you so much. Right, ఇప్పటి వరకు చిన్నపిల్లల్ని పిలిచానండి, ఇంకొంచెం పెద్దవాళ్ళని పిలుద్దాం అనుకున్నా. స్వరూప గారు ఎక్కడ ఉన్నారండి? అయ్య బాబాయ్ కాదండి, స్వరూప గారు ఎక్కడ ఉన్నారండి? లేరా? ఎక్కడ ఉన్నారు? ఆవిడేనా? అదండి స్వరూప గారు జస్ట్ ఇలా వచ్చి వెళ్ళిపోతారు కానీ ఒకసారి రండి. ఎస్, మరి పిలవగానే చక్కగా స్టేజ్ పైకి వచ్చేస్తున్నారు. ఒక్కసారి అందరూ గట్టిగా క్లాప్స్ తోటి మరి మేడం గారికి welcome తెలియజేద్దాం. అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. కమాన్. ఓకే, రైట్. నా దగ్గర అయితే ఒక స్కెచ్ ఉంది, అలాగే ఒక పౌచ్ కూడా ఉంది. మేడం ఈ స్కెచ్ ఓపెన్ చేయండి, చిన్న డాట్ పెట్టుకోండి, రాస్తుందో లేదో చెక్ చేసుకోండి. చిన్న డాట్ రాస్తుంది కదా? రైట్, ఈ పౌచ్ అందరికీ కనిపిస్తుందా? ఈ పౌచ్ లో టోటల్ గా 5 కార్డ్స్ ఉన్నాయి మేడం. 1 by 1 ఒక్కొక్క కార్డు తీసి చూపిస్తాను. Okay, ready? What is this card? అందరికీ కనిపిస్తుందా మేడం? జాగ్రత్తగా చూసుకోండి. Right, next card is Number madam okay కదా? రైట్, 2. ఆ next card is number 3. ఆ next card is number 4, 5, 4. ఆ లాస్ట్ వన్ is. ఈ 5 కార్డ్స్ కూడా నేను ఏం చేస్తున్నానంటే ఈ పౌచ్ లో పెట్టేస్తున్నా. రెడీ మేడం? మీ దగ్గర స్కెచ్ ఉంది కదా, స్కెచ్ ఎలా ఇచ్చేయండి. రైట్ మేడం, ఇలా చూస్తూ ఉండండి, పాయింట్ చూస్తూ ఉండండి. Ready ready, okay, thank you madam. నేనైతే ఒక నెంబర్ నోట్ చేస్తున్నా. రైట్, ఓకే, క్యాపిటల్స్ అండి. రైట్ మేడం, మీ పేరు స్వరూప గారు కదా? నేను చూపించినటువంటి 5 కార్డ్స్ లో ఏదో ఒక కార్డు మైండ్ లో అనుకోండి. ఇలా చూడండి నా ఫింగర్ ని, అనుకున్నారు కదా? రైట్, నేనైతే ఒక నెంబర్ నోట్ చేశా. మీరు నేను 1 by 1 ఒక్కొక్క కార్డు తీసి చూపిస్తాను. మీరు అనుకున్న కార్డు వస్తే ఎస్ అయితే ఎస్ చెప్పండి, నో అయితే నో చెప్పండి. Okay madam, ready? It's your card is number 1 కాదా మేడం? 1ఏనా? ఇది 1. ఇంకేమవుతారమ్మా ఆవిడ? అక్క. అంటే ఎంత పెద్ద అక్క ఉందండి నీకు? ఓకే స్వరూప గారు 1 కాదు కదా? Yes, it's your card is number 2. నిజంగా 2 అనుకున్నారా మేడం? ఇంకా 3 కార్డ్స్ ఉన్నాయి, మీరు 2 అనుకున్నారు. నిజంగా మార్చుకోవచ్చు కదండి, మార్చుకోరు. ఎందుకు మార్చుకోవాలయ్యా? మీరు చెప్పారు కదా, చెప్పేస్తానని. కేక్ అండి తెచ్చండి, పెట్టేద్దాం స్టేజ్ పైన. నేను తెగుల్చానా? సరే అయితే రైట్ మేడం, నిజంగా 2 అనుకున్నారా? నిజంగా? రైట్, నేనైతే మేడం గారు అనుకున్న కార్డు అయితే రాయలేదు. సో నేను ఏదో ఒక కార్డు రాసా. మేడం మీరు 2 మార్చుకోవచ్చు కదా, 2 మార్చుకోరా? నిజంగా మార్చుకోరు. Right, it's your card is number 2. Right, this is mind reading magic. Madam గారు జస్ట్ ఆ పాయింట్ చూస్తూ ఉండగానే మేడం గారు ఏ కార్డు గెస్ట్ చేస్తారా అన్నది నేను ముందే గెస్ట్ చేసి రాశాను. Okay, thank you.
ఇక magic show అయిపోయిన తర్వాత మేమైతే భోజనం చేయడానికే వచ్చేసాం. భోజనంలో మెనూ వచ్చేసరికి మిక్స్డ్ బిర్యానీ, అలాగే స్వీట్ వచ్చేసరికి బ్రెడ్ హల్వా, అలాగే ఇంకా గారెలు, గారెల్లోకి చికెను, మటను, అలాగే ఇంకా చింతకాయ పచ్చిరొయ్యలు, అలాగే ఇంకా ప్రాన్స్ చీకులు. సో నేనైతే వివాహ భోజనము అనుకుంటూ అన్నీ కూడా లాగించేశాను. నాకైతే ఇక్కడ మోస్ట్గా నచ్చిందైతే ప్రాన్స్ చీకులు, వెరైటీగా కూడా ఉన్నాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. బర్త్డే ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలందరూ కూడా స్టేజ్ ఎక్కి చక్కగా డ్యాన్స్ అయితే చేశారు. సో ఇదండి ఇవాళ వీడియో. బర్త్డే ఫంక్షన్ అయితే ఇలా జరిగింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి. Thanks for watching our video. Bye bye. Stay tune for more videos.